అందరికీ నమస్తే నొల్ల. దాదాపు మాటకు ముందుగాల నేనే 10 ఏళ్ళు ముఖ్యమంత్రి, మాట వెనక సిరి నేనే 10 ఏళ్ళు ముఖ్యమంత్రి అని చెప్పేసి మాట్లాడతారు ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉంటే చూస్తే తట్టుకోలేకపోతా అన్నారు, ఓర్వలేకపోతా ఉన్నారు అని చెప్పేసి ఎవరిని ఉద్దేశించి అంటారో ఆయన గారు. కానీ మన సార్ వారికి మైకు దొరికిందంటే వరిగడ్డ అంటి పెట్టినట్టే ఉంటుంది సార్ వారి కథ. మొత్తం మీద ఇక చాలా ముచ్చట్లు మాట్లాడతారు, చాలా సామెతలు చెప్తారు పెద్ద మనుషులు పెద్ద మనుషులు, కానీ గట్లనే ఉంటుంది రేవంత్ రెడ్డి సార్ వారి ప్రసంగం అంతా. అయితే జూపల్లి కృష్ణారావు రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి, చేతులు లావట్టేసిండు అని చెప్పుకోవాలి. మొన్ననే కదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాబోయే 15 ఏళ్ళు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది, మా కాంగ్రెస్ పార్టీయే తెలంగాణ రాష్ట్రాన్ని ఏలుతుంది అని చెప్పేసి చెప్పిండ్రు. అంతకుముందు చిట్చాట్లు చేసిండ్రు, అంతకుముందు అట్లా ఇట్లా అన్ని విధాలా మాట్లాడిండ్రు. నిజంగా ఒక తాటి మీద ఉండరు, ఒక మాట మీద నిలబడరు, ఒక మాట మీద అందరూ నడవరు అనే దానికి ఇవాళ జూపల్లి వ్యాఖ్యలు ఇదివరకు ఎన్నోసార్లు నిదర్శనంగా నిలిచినాయి, ఇదివరకు ఎన్నోసార్లు ఎగ్జాంపుల్గా నిలిచినాయి. ఇవాళటి జూపల్లి కృష్ణారావు వ్యాఖ్యలు ఇంకా నిజానికి నిలువుటద్దంగా లాగా నిలిచినాయి. వాళ్ళేమో మేమే ముఖ్యమంత్రి అని చెప్పేసి ఆయన చెప్పుకుంటాడు, 10 ఏళ్ళు 15 ఏళ్ళు మేమే అధికారంలో ఉంటామని చెప్పేసి ఇంకా మిగతా మంత్రులు చెప్పుకుంటారు. జూపల్లి కృష్ణారావు ఏమో రాబోయే నెక్స్ట్ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందో గెలవదో, నేను ఇప్పుడు ఏమీ హామీలు ఇయ్యను అని చెప్పేసి ఎప్పుడు మాట్లాడిన వ్యాఖ్యలు అంటే ఇందిరమ్మ ఇండ్ల నమూనా కార్యక్రమం ఏదైతే ఉంటుందో ఆ నమూనా కార్యక్రమంలో కొన్ని వ్యాఖ్యలు మాట్లాడినరు జూపల్లి కృష్ణారావు. మాట కెనకసీరి మేమే అధికారంలో ఉంటాం, మాట ముందుగాల మేమే అధికారంలో ఉంటాం, కాంగ్రెస్ పార్టీ ఉద్ధరించినట్టు తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకే పార్టీ ఉద్ధరియది, కాంగ్రెస్ పార్టీ పాలనలో రైతులు కష్టాలు పడ్డట్టు ఇంకా ఏ పార్టీ పాలనలో రైతులు కష్టాలు పడరు, కాంగ్రెస్ పార్టీ పాలనలో ప్రజలందరూ అన్ని సబ్బండ వర్గాలకు చెందిన ప్రజలందరూ రోడ్ల మీదకి ఎక్కిన రీతిగా ఇంకా ఏ పార్టీ పాలనలో తెలంగాణ ప్రజలు రోడ్ల మీదకి ఎక్కరు, ఈ రీతిన ధర్నాలు చేయరు, ఈ రీతిన రాస్తారోకోలు చేయరు. అన్నిటికీ మించి సంవత్సరం లోపే తీవ్రమైన వ్యతిరేకత సాధించుకున్న పార్టీగా ఘనత మొత్తం మా కాంగ్రెస్ పార్టీకి చెందుతుంది, ఇంకే పార్టీకి చెందది. ఇగో ఇట్లాంటి వ్యాఖ్యలన్నీ కాంగ్రెస్ పార్టీకే సొంతం, అవి వాటి సొత్తు అంతే. కాంగ్రెస్ పార్టీ నాయకుల సొత్తు, కాంగ్రెస్ పార్టీ సొత్తు. అలావి కానీ 6 గ్యారంటీలు ఇచ్చిర్రు, అర్థమైపోయింది. ఇక ఆయన మాట్లాడతారు మా పార్టీ అధికారంలోకి వస్తుందో రాదో తెలియదు, అధికారంలోకి రావడానికి ఇచ్చిన హామీలన్నీ అమలు చేసినట్టు ఈయన గారేందో ఇప్పుడు అధికారంలోకి వస్తుందో రాదో తెలియదు, కాబట్టి ఇప్పుడు నేను హామీలు ఇయ్యను. సరే వచ్చే తాప అధికారంలోకి వచ్చేది రాంది వెనకసీరి ముచ్చట, అది ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలకు వదిలేద్దాం. కానీ మరి ఇప్పుడు అధికారంలోకి రావడానికి ఇచ్చిన 6 గ్యారంటీల ముచ్చటేంది?
ఇప్పుడు అధికారంలోకి రావడానికి అలవిగాని హామీలు ఇచ్చిండ్రు, అరచేతిలో వైకుంఠం చూపెట్టిండ్రు, అంగు ఆర్భాటాలతోని దద్దరిల్లేటట్టు చేసిండ్రు, గెలిచేదాకా జొర్రిగ లెక్కనే తిరిగిండ్రు, ఓట్లు మా బొచ్చలల్ల రాలిపోయిండ్రు, ఓట్లు మా బొచ్చలల్ల రాలిపోయిండ్రి అని చెప్పేసి సంతోషం. ఇన్నటికైనా ఇన్నొద్దులకైనా మా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ఉన్నది, మళ్ళా వచ్చేతాపు అధికారంలోకి వస్తుందో రాదో తెలియదు అని చెప్పేసి మాట్లాడిండ్రు జూపల్లి కృష్ణారావు. చేతులు లావట్టేసిండు, నా నియోజకవర్గంలో కూడా నేను హామీలు ఇయ్యను, ప్రజలకు ఏం కావాలో గది చేస్తా కానీ నా నియోజకవర్గంలో కూడా నేను హామీలు ఇయ్యను. అదే పాలమూరు గడ్డ మీదకి వెళ్ళి మాట్లాడిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పాలమూరు బిడ్డ అధికారంలో ఉంటే, పాలమూరు బిడ్డ పాలమూరు సోదరుడు ముఖ్యమంత్రిగా ఉంటే ఓర్వలేకపోతున్నాయి కొన్ని కండ్లు అని చెప్పేసి మాట్లాడిండ్రు. అదే పాలమూరు గడ్డ మీదకెళ్ళి, అదే పాలమూరు, అదే నాగర్ కర్నూలు కొల్లాపూర్ ఎమ్మెల్యే జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ ఉన్నారు. ఎల్లా అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందో రాదో తెలియదు అని చెప్పేసి హ్యాండ్సప్ చేతికి లావట్టేసింది. ఒకసారి జూపల్లి కృష్ణారావు మాట్లాడిన మాటలు ఇందాం, తర్వాత ఏం మాట్లాడాలో అది మాట్లాడదాం. ఒకసారి జూపల్లి కృష్ణారావు మాట్లాడిన మాటలు వినుర్రి.
కానీ నేను హామీ ఇయ్యను. ఎందుకంటే ఎందుకు హామీ ఇస్తా? నేను గెలుస్తున్నో లేదో నాకే తెలియదు. పోనీ గెలిచినా మా పార్టీ గెలుస్తున్నది మాకు తెలియదు, పోనీ మా ప్రభుత్వం వస్తుందో తెలియదు, పోనీ మా ప్రభుత్వం వచ్చిన స్కీమ్స్ వస్తుందో తెలియదు. నా జేబుల నుంచి అంటే ఇచ్చారంటే ఇస్తా అని చెప్తా. మరి ఎవరు ఇచ్చారంటే ఏమని తెలియదు, దానికి అది మోసం మాట అవుతుంది కాబట్టి నా హామీ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మీరు అడిగినందుకు నా వంతు ప్రయత్నం చేస్తా.
మంచిగానే మాట్లాడారు జూపల్లి కృష్ణారావు గారు. కానీ మరి అలవి గాని హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు ఆశ చూపెట్టి 6 గ్యారంటీల కింద 13 సబ్ గ్యారంటీలు 420 హామీలు ఇచ్చి ఇలా ప్రజలను మోసం చేసినట్టు కాలేదా సార్ వారు? వచ్చే ప్రభుత్వం కోసము, వచ్చే ప్రభుత్వం అది వస్తుందో రాదో, మా పార్టీ గెలుస్తుందో గెలవదో చేతులైతే ఎత్తేసిండ్రు, రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిండ్రు. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉంటారో పగటి కలలు కంటున్న వాళ్ళందరికీ ఒక క్లారిటీ అయితే ఇచ్చిండ్రు, చేతులు లావట్టేసిండ్రు. ఎందుకంటే అంత వ్యతిరేకత ఉన్నది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు పోకపోవడానికి మెయిన్ రీజన్ అదే, తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది, బొక్కబోర్ల పడడం ఖాయం. అధికారంలో ఉన్న పార్టీ ఎక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే మనము పల్లెలలో గ్రామాలలో పట్టును కోల్పోతాం, పాలన మన చేతులలో నుంచి జారిపోతుందని చెప్పేసి భయానికి ఇలా స్థానిక సంస్థల ఎన్నికలు పెడతలేరు. అంటే ఎంతగానము ప్రజా వ్యతిరేకత పెరిగిపోయింది. ఆ వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీ నాయకులకు అర్థమైందో మనం అర్థం చేసుకోవాలి తెలంగాణ ప్రజలారా.
చేతులు లావట్టేసిండు, అయిపోయింది జూపల్లి కృష్ణారావు. ఎవరైనా మాట్లాడతారు ఏం మాట్లాడతారు? వస్తుందో రాదో అని చెప్తారా? రాదు అని నమ్మకం ఉన్నాక కూడా, రాదు అని నమ్మకం ఉన్నంత కూడా మీదికి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించుట్ల కాంగ్రెస్ నాయకులు ముందంజలో ఉంటారు. అయినప్పటికీ కూడా ఒప్పుకుంటారు బాజాప్తా. అంటే ఏ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత పెరిగిపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే వీళ్ళు ఇప్పటి నుంచే చేతులు లావట్టేసుకుంటూ పోతా ఉన్నారు. నిరుద్యోగులు ఒకవైపు అగ్గి మీద గుగ్గిలం లెక్క మండుతా ఉన్నారు. అగ్గి మీద నిప్పేస్తే చిటపట చిటపట అని ఎట్లా అంటదో అట్లా మండుతా ఉన్నారు. ఒకవైపు కాంట్రాక్టర్లకు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, ఒకవైపు మధ్యాహ్న భోజనపు కార్మికులకు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, ఊళ్ళల్లో సాఫ్ సఫాయి చేసే కార్మికులకు బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, జీతాలు పడతలేవు, హోంగార్డులకు జీతాలు పడతలేవు, గవర్నమెంట్ ఉద్యోగులకు 1వ తారీఖే జీతాలు అని అన్నారు, వాళ్ళకు పడతలేవు. వైద్య ఆరోగ్య శాఖ పడికేసింది, వైద్యం మొత్తము కుంటుపడ్డది, దవాఖాన్లకు పోతే బెడ్లు ఉంటలేవు, మందులు ఉంటలేవు, విషపు జ్వరాలు మొత్తం విష జ్వరాలు వచ్చి మనుషులు పిట్టల్లా రాలిపోతా ఉన్నారు. పట్టించుకున్న పాపాన పోతలేరు. ఊళ్ళలో పారిశుద్ధ్యం లేదు, పడికేసింది. 6 గ్యారెంటీల గురించి దేవుడెరుగు కానీ ఉన్న వాటిని కూడా అమలు చేసుకుంటూ పోతలేరు. గ్రామ పంచాయతీలకు పోవాల్సిన బిల్లులు విడుదల అయితలేవు. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ నిలదొక్కుకొని ఇవన్నీ మింగడు వంగ వీళ్ళకి ఇచ్చిన హామీలను నెరవేరుస్తారు. ఇవి కూడా పెద్ద గగనం ఉన్నది. తీవ్రమైన వ్యతిరేకత పెరిగింది కాంగ్రెస్ పార్టీ మీద. దానిలో భాగంగానే జూపల్లి కృష్ణారావు చేతులు లావట్టేసిండు, రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చిండు. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.